ఈరోజు మా జిల్లా ఎస్పీ సార్, మన అడిషనల్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు జోగిపేట పట్టణంలో యాంటీ డ్రగ్స్ సంబంధించి ఇంటర్నేషనల్ డే ఉన్నందున ఈరోజు విద్యార్థులతో కలిసి ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా మన జోగిపేట పట్టణంలో క్లాక్ టవర్ మీదుగా ఈ మన ఏం ఏరియా అది ఏరియా అంతా జోగిపేట పట్టణంలో తిరిగి ప్రజల లోపల అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జోగిపేట ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మాదక ద్రవ్యాల బారిన పడకుండా మనం మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే కార్యక్రమం చేపడుతున్నామో ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. అదేవిధంగా జోగిపేటలో కానీ చుట్టుపక్కల ఏ ప్రాంతాల్లో కూడా మన పరిధిలో ఉన్న దగ్గర ఈ డ్రగ్స్ కానీ లేకపోతే గుట్కాలు, ఈ నిషేధితమైనటువంటి పదార్థాలు ఏవైనా కూడా అమ్మినట్లు కానీ ఇంకా ఏదైనా విక్రయిస్తున్నట్టు మాకు సమాచారం వస్తే ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకుంటాము. దీనికి జోగిపేట ప్రజలు కూడా మిగతా పబ్లిక్ కూడా అంతా కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ లోకల్లో నిన్న కూడా కొన్ని షాప్స్లో మేము రైడ్ చేసి కేసులు కట్టడం జరిగింది. సాగర్ కానీ, గుట్కా ప్యాకెట్లు కానీ, లేకపోతే గాంజా కానీ, పాన్ షాపుల్లో ఏదైనా గాంజా చిన్న చాక్లెట్స్ రూపంలో అమ్మడం కానీ అట్లాంటివి ఏదైనా జరిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇప్పుడైతే ఇట్లాంటి అన్నిటి మీద నిషేధం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని పాటించాలి. ఎవరైనా దీన్ని అతిక్రమిస్తే వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది. అవసరమైతే జైలుకు కూడా పంపిస్తాం. కాబట్టి దీని విషయంలో ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.